Hi, good morning friends. ఈరోజు మనం సాంఘిక శాస్త్రానికి సంబంధించిన మరి బోధనా పద్ధతులు సంబంధించి సాంఘిక శాస్త్ర మెథడాలజీలో సాంఘిక శాస్త్రం యొక్క ఇంట్రడక్షన్లో మనం పరిశీలించినట్లయితే మరి సాంఘిక శాస్త్రం అంటే ఏమిటి, సాంఘిక శాస్త్రం యొక్క అర్థము, నిర్వచనాలు, దాని యొక్క స్వభావం ఏ విధంగా ఉంది అనే అంశాల గురించి మనం చూసుకోవటం జరుగుతుంది అన్నట్టు. ఓకే, ఈ యొక్క శాస్త్రాన్ని మనం క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి అంటే ఈ శాస్త్రం యొక్క ఆవిర్భావం ఏ విధంగా జరిగింది అనే అంశాల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉన్నది. కాబట్టి మొ ఈ మొట్టమొదటిసారిగా మరి ఈ సాంఘిక శాస్త్రము ఆవిర్భావం ఎలా జరిగింది అంటే ఈ సాంఘిక శాస్త్రం అనేది ఒక నూతనమైన పదం, నూతనమైన పదం అన్నట్టు. సాంఘిక శాస్త్రం అనేది ఒక నూతన పదం, నూతన పదం. ఈ ఎందుకు ఈ నూతన పదం అని చెప్తున్నాము అని అంటే మరి ఈ సాంఘిక శాస్త్రము మరి ఇంత ముందుకు సామాజిక శాస్త్రాల్లో భాగంగా ఉండేది. మరి సాంఘిక శాస్త్రం ఆవిర్భవించే మనకు పంతొమ్మిది వందల పదహారులో చెప్తాం. పంతొమ్మిది వందల పదహారులో మరి అమెరికాలో ఉద్భవించిందిగా మనం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ సాంఘిక శాస్త్రం ఏ దేని గురించి చర్చిస్తుంది అని అంటే మానవ సంబంధాల గురించి చర్చిస్తుంది. మానవ సంబంధాల గురించి, మానవ సంబంధాల గూర్చి అధ్యయనం చేస్తుంది లేదా చర్చిస్తుంది, అధ్యయనం చేస్తుంది అనే అంశాల గురించి చేసేదే ఈ సాంఘిక శాస్త్రం అంటారు. మరి ఈ సాంఘిక శాస్త్రం మరి ఆవిర్భవించకంటే ముందు మరి దేంట్లో ఉంది అంటే మరి సామాజిక శాస్త్రాల్లో భాగంగా ఉంది. సామాజిక శాస్త్రాలలో భాగంగా ఉంది, భాగంగా ఉండే ఉండటం జరిగింది అన్నట్టు. సామాజిక శాస్త్రాల్లో భాగంగా ఉంది. అయితే ఈ సాంఘిక శాస్త్ర ఆవిర్భావం తర్వాత మరి సాంఘిక శాస్త్రాన్ని మరి ఏ విధంగా చదువుతున్నారు అని అంటే మరి సామాజిక శాస్త్రాల్లోని వివిధ అంశాలను, సామాజిక శాస్త్రంలోని వివిధ అంశాలను మరి క్రోడీకరించి దాంట్లోని అంశాలను తీసుకొని దీంట్లో సరళీకృతం చేసి మరి పా పాఠశాల వ్యవస్థలోని విద్యార్థులకు సాంఘిక శాస్త్రాన్ని మరి బోధింపజేయడం జరుగుతుంది. ఏ విధంగా బోధిస్తున్నారు అంటే మనకు చరిత్ర, చరిత్ర, భూగోళ శాస్త్రము, భూగోళ శాస్త్రము, భూగోళ శాస్త్రము, తర్వాత మరి పౌరశాస్త్రము, పౌర శాస్త్రము, రాజనీతి శాస్త్రము, రాజనీతి శాస్త్రము, తర్వాత వచ్చేసి అర్థశాస్త్రం, అర్థశాస్త్రం. ఈ విధంగా మనకు ఈ యొక్క అంశాలను వీటితో పాటుగా ఇంకా సామాజిక అంశాలను కూడా జోడిస్తున్నారు. ఏ అంశాలను? సామాజిక శాస్త్రానికి సంబంధించిన మరి అంశాలను అంశాలను కూడా మరి జోడిస్తున్నారు. దేంట్లో? మరి సాంఘిక శాస్త్రంలో. సాంఘిక శాస్త్రంలో మరి ఈ యొక్క చరిత్ర, భూగోళ శాస్త్రము, పౌరశాస్త్రము, రాజనీతి శాస్త్రము, అర్థశాస్త్రము, మరి సామాజిక శాస్త్రము, ఈ యొక్క శాస్త్రాలకు సంబంధించిన అంశాలను మరి ఎక్కువ మొత్తంలో కాకుండా, విస్తృతంగా కాకుండా సరళీకరణ చేసి వాటిని క్రోడీకరణ చేసి విద్యార్థులకు అర్థమయ్యే రీతిగా, విద్యార్థుల స్థాయికి అనుగుణమైన రీతిలో వాటిని మరి రచించి సాంఘిక శాస్త్రంగా మనకు అందించజేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే మరి ఈ సాంఘిక శాస్త్రము అనేది మరి సామాజిక శాస్త్రాల్లోని అంశాలను క్రోడీకరించి చెప్ అయితే ఇక్కడ చరిత్ర మనకి ఏం తెలియజేస్తుంది? చరిత్ర ఏం తెలియజేస్తుందంటే మానవునికి సంబంధించిన మరి గత విషయాల గురించి వివరిస్తుంది. మానవ సం మానవునికి సంబంధించిన మానవునికి సంబంధించిన సంబంధించిన గత విషయాల గురించి గత విషయాల గురించి తెలియజేసేదే చరిత్ర. ఇంకా అంతేకాదు, ఈ చరిత్ర ఏం తెలియజేస్తుంది అంటే మరి మానవుడు యొక్క పుట్టు పూర్వోత్సవాలు, మానవుడు ఏ విధంగా ఆవిర్భవించాడు, మానవుని యొక్క గత చరిత్ర గురించి, గత విషయాలు లేదా గత చరిత్ర గురించి తెలియజేసేదే మరి చరిత్రగా చెప్పడం జరుగుతుంది. మరి భూగోళ శాస్త్రం, భూగోళ శాస్త్రాన్ని మరి ఏం తెలియజేస్తుంది అని అంటే మరి మానవునికి మా ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మానవునికి భూమిపైన ఉన్న వివిధ అంశాలు అనేవి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో, మరి మానవుల్లో మానవునికి ప్రకృతికి మానవునికి మరి ప్రకృతికి ప్రకృతికి సంబంధించిన సంబంధించిన అంశాలు మానవుని ఉపయోగానికి మానవుని ఉపయోగానికి ఉపయోగానికి ఏ విధంగా దోహదం చేస్తుందో తెలియజేసేదే భూగోళ శాస్త్రం. ఇక్కడ మనం చూస్తే భూగోళ శాస్త్రంలో ఏముంటుంది మనకు? ఇక్కడ భూగోళ శాస్త్రంలో వాతావరణము, సముద్రాలు, తర్వాత మరి జనాభా, ఇలా మరి కొన్ని అంశాలు అనేవి ఉండటం జరుగుతుంది. ఈ అంశాలు అంటే మానవునికి ఈ యొక్క భూగోళ శాస్త్రం ద్వారా మానవునికి ప్రకృతికి గల సంబంధాల గురించి మరి వివరించేదే భూగోళ శాస్త్రము. అంటే భూమి గురించి వర్ణించేదే భూగోళ శాస్త్రము, జియోగ్రఫీ అని అంటాం కదా. ఆ విధంగా మానవునికి ప్రకృతికి సంబంధించిన అంశాలు మానవునికి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అంటే వాతావరణం ఏంటి, వాతావరణంలో జరిగే మార్పులు ఏంటి, వాతావరణం అనుగుణంగా మానవుడు ఏ విధంగా జీవించాలి అనే అంశాల గురించి భూగోళ శాస్త్రం మనకు తెలియజేస్తుంది. అంతేకాదు మరి పౌ పౌరశాస్త్రం పౌరశాస్త్రం ఏం చెప్తుంది అంటే మన పౌరశాస్త్రము మరి మానవుడు తను నివసించే సమాజంలో ఏ విధంగా నియంత్రణ చేసుకోవాలి, మానవ సమాజం మానవుని యొక్క సామాజిక నియంత్రణ, మానవుని యొక్క సామాజిక నియంత్రణ గురించి నియంత్రణ నియంత్రణ గురించి తెలియజేస్తుంది మరి పౌరశాస్త్రం. అదేవిధంగా రాజనీతి శాస్త్రం. రాజనీతి శాస్త్రం వచ్చేసి మానవులకు సంబంధించిన సమిష్టి అవసరాల గురించి తెలియజేస్తుంది. సమిష్టి సమిష్టి అవసరాల గూర్చి తెలియజేస్తుంది. అవసరాల గూర్చి తెలియజేసేది రాజనీతి శాస్త్రం. అంటే మానవునికి సంబంధించిన సమిష్టి అవసరాలు ఏమున్నాయి, అవి ఏ విధంగా మరి పొందుకోవాలి, వాటికి ఏ విధంగా కట్టుబడి ఉండాలి అనేది రాజనీతి శాస్త్రం తెలియజేస్తుంది. అదేవిధంగా అర్థశాస్త్రం. అర్థశాస్త్రం అంటే మనకు తెలిసింది. అర్థశాస్త్రం అంటే ఏంది? మానవుని యొక్క ఆర్థిక కార్యకలాపాల గురించి, ఆర్థిక కార్యకలాపాల గురించి, కార్యకలాపాల గురించి కార్యకలాపాల గురించి తెలియజేసేది ఆర్థిక శాస్త్రంగా. ఇక సామాజిక శాస్త్రాలు, సామాజిక శాస్త్రాలు అంటే ఇక్కడ మానవుని యొక్క జీవితానికి సంబంధించిన వివిధ అంశాల గురించి, మానవ జీవిత మానవ జీవిత జీవిత అంశాలు మానవ జీవిత అంశాల గురించి తెలియజేసేదే సామాజిక శాస్త్రాలు. ఈ విధంగా మరి సాంఘిక శాస్త్రం అనేది వీటి అన్నిటి కలయిక ద్వారా చరిత్ర, భూగోళ శాస్త్రం, పౌరశాస్త్రం, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం, సామాజిక శాస్త్ర అంశాలు, సామాజిక శాస్త్రంలోని కొన్ని అంశాలు, అవి ఏ అంశాలు అంటే మానవ జీవితానికి అవసరమైన అంశాలు. ఈ విధంగా చరిత్ర అనేది మానవునికి సంబంధించిన కదా విషయాల గురించి, మరి భూగోళ శాస్త్రం మానవునికి సంబంధించిన ప్రకృతికి సంబంధించిన అంశాల గురించి, మరి పౌరశాస్త్రం అనేది మానవునికి సంబంధించిన సామాజిక నియంత్రణ గురించి, మరి రాజనీతి శాస్త్రం అనేది సామా మానవునికి సంబంధించిన సమిష్టి నియమాల గురించి, అర్థశాస్త్రం అనేది ఆర్థిక కార్యకలాపాల గురించి తెలియజేస్తుంది. అదే అంతేకాదు సామాజిక శాస్త్రాలు అనేవి మానవ జీవిత అంశాల గురించి తెలియజేస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇవన్నీ బాగానే ఉన్నవి. మరి ఈ విధంగా మనము ఈ యొక్క సాంఘిక శాస్త్రానికి సంబంధించిన అంశాల గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. అంటే వీటి గురించి మనము తెలుసుకుంటూ వీటిని అధ్యయనం చేయడం జరుగుతుంది. అయితే ఈ అంశాలన్నిటినీ మరి క్రోడీకరణ చేసి వీటన్నిటినీ మనం అధ్యయనం చేయటము మరి సాంఘిక శాస్త్ర పరంగా సాంఘిక శాస్త్రం అనేది నిజంగా ఒక శాస్త్రమేనా, సాంఘిక శాస్త్రం అనేది ఒక శాస్త్రమేనా అని మనం పరిశీలించినట్లయితే సామాజిక శాస్త్రాలు ఏం చెప్తున్నాయి ఏం చెప్తున్నాయి అదేవిధంగా మనకు సామాజిక శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, మరి సాంఘిక శాస్త్రం అనేది ఒక శాస్త్రమేనా? శాస్త్రము అంటే ఏంటిది? శాస్త్రము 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 అంటే ఏంటిది? ఏదైనా ఒక విషయాల్ని లేదా కొన్ని అంశాలను క్రమబద్ధంగా అధ్యయనం చేసి శాస్త్రీయంగా నిరూపించేదే శాస్త్రము. క్రమబద్ధమైన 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 విధానంలో అధ్యయనం చేసి అధ్యయనం చేసే అంశాలకు సంబంధించిందే శాస్త్రం అంటాం. మరి ఈ సాంఘిక శాస్త్రం అనే శాస్త్ర హోదా ఉన్నదా అంటే సామాజిక శాస్త్రాలు ఏ విధంగానైతే మరి శాస్త్ర హోదాను పొందాయో అదేవిధంగా సాంఘిక శాస్త్రానికి కూడా శాస్త్ర హోదా ఉన్నది. శాస్త్ర హోదా ఉన్నది. ఎందుకు శాస్త్ర హోదా ఉన్నది అని అంటే మరి మరి ఆధునిక యుగంలో మరి మానవుని యొక్క ఆ విజ్ఞానం పెరుగుతూ ఉంది, మానవ విజ్ఞానం పెరుగుతుంది, మానవ విజ్ఞానం మరి పెరుగుతూ ఉంది. ఈ మానవ విజ్ఞానం ఏ విధంగా పెరుగుతుంది అని అంటే మానవుడు ఆవిర్భవించినప్పటి నుంచి మానవుడు నిత్యము మరి ఈ యొక్క భూమిపైన ఈ యొక్క విశ్వం పైన ఏమున్నదో అన్వేషణ చేస్తూ మరి అనేక విషయాల గురించి మరి తెలుసుకుంటున్నాడు. ఈ తెలుసుకునే క్రమంలోనే సామాజిక అంశాల గురించి కూడా అధ్యయనం చేయటం జరుగుతుంది. ఈ విధంగా మరి సామాజిక అంశాలను మరి ఒక హేతుబద్ధంగా అదేవిధంగా మరి ఒక దృక్పథంతో వీటిని శాస్త్రీయంగా అధ్యయనం చేసి వీటిని నిరూపణ చేయటం జరుగుతుంది అన్నట్టు. ఈ విధంగా చేయటం ద్వారా మరి సామాజిక అంశాలపైన మరి అనేక పరిశీలనలు, అనేక పరిశోధనలు పరిశోధనలు చేసి ఈ యొక్క సామాజిక శాస్త్రాలుగా నిరూపణ చేయటం జరిగింది. సామాజిక శాస్త్రాలుగా నిరూపణ చేయటం జరిగింది. ఈ సామాజిక శాస్త్రంలోని అంశాలే కాబట్టి సాంఘిక శాస్త్రాన్ని మనము ఒక శాస్త్ర హోదాను ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మరి సమాజంలో ఈ అంశాలకు మరి సాంఘిక శాస్త్రాలకు మనం ఏమంటున్నాము ఇక్కడ అంటే మరి ఇవి శాస్త్ర హోదా ఇవ్వటం అనేది జరుగుతుంది అని చెప్పడం జరుగుతున్నట్టు. సాంఘిక శాస్త్రం కూడా మరి ఆ శాస్త్రాలు సామాజిక శాస్త్రాల నుంచే మరి ఉద్భవించింది. అంతేకాదు మరి సామాజిక శాస్త్రాలు ఒక క్రమబద్ధమైన మరి అంశాలను అధ్యయనం చేస్తుంది అని తెలుపజేయటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మరి క్రమబద్ధమైన అధ్యయనం చేసేది సాంఘిక శాస్త్రం కాబట్టి మరి సాంఘిక శాస్త్రానికి మరి శాస్త్ర హోదా ఉన్నది అని తెలియజేయటం జరుగుతుంది. ఇది మరి సాంఘిక శాస్త్రానికి సంబంధించిన ఒక అధ్యయనంగా చెప్పడం జరుగుతుంది. అయితే మానవుడు సంఘజీవి అంటాడు అరిస్టాటిల్. మరి సంఘజీవే కాదు, ఒక బుద్ధిజీవి అని కూడా అంటాడు. మరి ప్రకృతిలోని అనేక విషయాలను మరి తెలుసుకొని మరి ఆసక్తితో అనేక విషయాలను మరి గ్రహించి మరి గ్రహించిన విషయాలను క్రమబద్ధంగా క్రోడీకరణ చేసి శాస్త్రంగా అభివృద్ధి చేయడం జరిగింది. ఈ విధంగా మరి మానవుడు తాను అనేకమైన విషయాలను క్రో తెలుసుకొని మరి ఆసక్తితో అన్వేషణ చేసి వాటన్నిటిని ఒక క్రమబద్ధంగా క్రోడీకరణ చేయడం ద్వారా మరి శాస్త్ర హోదా వచ్చింది అని చెప్పడం జరుగుతుంది అన్నట్టు. అయితే మానవుడు అభివృద్ధి చెందిన మరి జ్ఞానాన్ని అభివృద్ధి చెందిన జ్ఞానాన్ని మనం పరిశీలిస్తే మరి అనేకమైన వాటిని అన్వేషిస్తున్నాడు.
అన్వేషణ చేసి మరి జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాడు. ఈ జ్ఞానము అభివృద్ధి చేసుకునే క్రమంలో మరి ఏ విధంగా తను ఆ క్ర క్రమబద్ధీకరణ చేశాడు అని మనం చూసినట్లయితే మరి సామాజిక శాస్త్రాలను మనం మూడు భాగాలుగా మనం పరిశీలించవచ్చు. సామాజిక శాస్త్రాలను మూడు భాగాలుగా చూడవచ్చు అన్నట్టు. ఏంటి అంటే సామాజిక శాస్త్రాలు, సామాజిక శాస్త్రం శాస్త్రాలు దీన్నే సోషల్ సైన్సెస్ అంటాం, సోషల్ సైన్సెస్ అంటాం. తర్వాత రెండోది వచ్చేసి ప్రకృతి శాస్త్రాలు, ప్రకృతి శాస్త్రాలు, ప్రకృతి శాస్త్రాలు. తర్వాత మూడోది వచ్చేసి మనకు వచ్చేసి మానవీయ శాస్త్రాలు, మానవీయ శాస్త్రాలు, మానవీయ శాస్త్రాలు. వీటిని సామాజిక శాస్త్రాలు సోషల్ సైన్సెస్, ప్రకృతి శాస్త్రాలు న్యాచురల్ సైన్సెస్, మానవీయ శాస్త్రాలు హ్యూమనిటిక్స్, హ్యూమనిటిక్స్ అంటాం అన్నట్టు. ఈ విధంగా సామాజిక శాస్త్ర శాస్త్రాలు, ప్రకృతి శాస్త్రాలు, మానవీయ శాస్త్రాలు అని మూడు భాగాలుగా తాను అభివృద్ధి చేసుకున్న జ్ఞానాన్ని మనం మూడు భాగాలుగా విభజన అనేది చేసి చూడవచ్చు. మరి ఇందులో సామాజిక శాస్త్రాలను మరి అనేక శాస్త్రాలు ఉద్భవించాయి. సామాజిక శాస్త్రాలలో అనేక శాస్త్రాలు మరి ఉద్భవించాయి సోషల్ సైన్సెస్లో. వాటిలో మనం పరిశీలిస్తే మరి హిస్టరీ కావచ్చు, జియోగ్రఫీ కావచ్చు, అదేవిధంగా మరి ఆంథ్రోపాలజీ కావచ్చు, ఆర్కియాలజీ కావచ్చు, సోషియాలజీ కావచ్చు. అంటే మానవునికి సంబంధించిన, మానవునితో మానవునికి తో సంబంధం కలిగిన అంశాలతో అధ్యయనం చేసే శాస్త్రాలన్నీ కూడా మరి సామాజిక శాస్త్రాలు, హ్యూమన్ సామాజిక శాస్త్రాలు. సామాజిక అంటే సమాజంతో మానవునితోటి సామాజిక సంబంధం. ఇక్కడ మానవునికి సమాజానికి ఏ విధంగా సంబంధం ఉంది అని తెలియజేసే అంశాల గురించి చర్చించేవే సామాజిక శాస్త్రాలు, సామాజిక శాస్త్రాలు. ఇక్కడ మరి సమాజంలోని మరి శాస్త్రాల్లో మనం పరిశీలించినట్లయితే హిస్టరీ, హిస్టరీ అంటే ఒక సమాజం, అందులోని మానవుని గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా మరి జియోగ్రఫీ, జియోగ్రఫీ అంటే మరి మానవునితో మరి ఆ యొక్క భౌతిక సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, భౌతికంగా ఉన్న వివిధ అంశాలు ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నాయి అనే అంశాల గురించి తెలియజేస్తుంది ఆంథ్రోపాలజీ, ఆంథ్రోపాలజీ. అదేవిధంగా సైకాలజీ, లా, న్యాయశాస్త్రం, ఇవన్నీ కూడా మనకు మరి ఈ యొక్క సామాజిక శాస్త్రాల్లోని భాగాలుగా చెప్పడం జరుగుతుంది. అంతేకాదు ఇంకా ప్రకృతి శాస్త్రాలు, ప్రకృతి శాస్త్రాలను మనం పరిశీలిస్తే మరి ఇవి న్యాచురల్ సైన్స్ అంటాం, న్యాచురల్ సైన్సెస్ అంటాం. ఈ న్యాచురల్ సైన్సెస్ దేని గురించి సంబంధిస్తుంది అంటే మరి ప్రకృతికి సంబంధించిన విషయాల గురించి, ప్రకృతికి సంబంధించిన సంబంధించిన విషయాల గురించి చర్చిస్తుంది. అంటే ప్రకృతికి సంబంధించిన విషయాలు ఇక్కడ ఏమున్నాయి అని మనం పరిశీలించినట్లయితే మరి ఫిజిక్స్ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, తర్వాత వచ్చేసి తర్వాత మనకు బయాలజీ కావచ్చు, Biology biology physics, chemistry, biology, తర్వాత వచ్చేసి మరి astronomy, earth sciences, astronomy, earth sciences, astronomy, earth sciences. ఈ విధంగా మనకు ప్రకృతి సంబంధం కలిగిన అంశాల గురించి తెలియజేసే శాస్త్రాలే ఈ విధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, ఆస్ట్రానమీ, తర్వాత వచ్చేసి ఎర్త్ సైన్స్, ఇలాంటి శాస్త్రాలన్నీ కూడా మరి ప్రకృతికి సంబంధించిన శాస్త్రాలుగా మనం పరిగణి. భూగోళ శాస్త్రం మనము ఇక్కడ సామాజిక అంశాల్లో తీసుకోవచ్చు. తర్వాత ప్రకృతి శాస్త్ర అంశాలలో కూడా కొన్ని అంశాలను, టాపిక్స్ను మనము క్రోడీకరణ చేసి తీసుకోవచ్చు అన్నట్టు. అదే కాదు ఇక మానవ మానవీయ శాస్త్రాలు. ఈ మానవీయ శాస్త్రాలు అంటే ఏంది అంటే ఇక్కడ మనం పరిశీలిస్తే మానవీయ శాస్త్రాలు మనుషు మనుషుల్లోని మానవీయతను వెలికి తీసే శాస్త్రాలు. మనుషులలోని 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 మానవీయతను మానవీయతను వెలికి తీసే శాస్త్రాలు, వెలికి తీసే వెలికి తీసే శాస్త్రాలే మానవీయ శాస్త్రాలు, హ్యూమనిటిక్స్. ఇవి ఏంటి అంటే మనకు ఇంతకుముందు చెప్పుకున్న సామాజిక శాస్త్రాల అంశాలు కూడా దీంట్లో రావచ్చు, మనం కన్ఫ్యూజ్ కావద్దు. ఇక్కడ మానవీయ శాస్త్రాలు అంటే మరి చరిత్రకు సంబంధించినవి, సాహిత్యానికి సంబంధించినవి, తత్వశాస్త్రానికి సంబంధించినవి, భాషలకు సంబంధించినవి, న్యాయానికి సంబంధించినవి, తర్వాత వేద తత్వశాస్త్రానికి సంబంధించినవి, వేదాంతానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా మానవీయ శాస్త్రాలు. అంటే మానవునితోటి సంస్కృతితోటి సంబంధం కలిగిన శాస్త్రాలు, మానవ సంస్కృతి సంస్కృతితో సంబంధం కలిగిన శాస్త్రాలు. అంటే ఇక్కడ మానవీయ శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే మానవుడు తను నివసించే క్రమంలో తన సంస్కృతిని అభివృద్ధి చేసుకునే క్రమంలో ఇక్కడ భాషలు, సాహిత్యము, తత్వము, తర్వాత న్యాయము, ఇలాంటి అంశాలన్నీ కూడా మానవీయ శాస్త్రాలుగా పరిగణింపజేయటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మరి ఈ యొక్క సాంఘిక శాస్త్రానికి సంబంధించిన అంశాలను మనము చూడవచ్చు. ఈ విధంగా మనకు సాంఘిక శాస్త్రం అనేది ఈ అంశాల నుంచి క్రోడీకరణ చేసుకొని ఉద్భవించిందిగా చెప్తాం. అయితే ఈ యొక్క సాంఘిక శాస్త్ర ఉద్భవానికి కారణాలు ఏంటి మనం పరిశీలించినట్లయితే, మరి ఎందుకు నూతనంగా ఆవిర్భవించింది అని మనం పరిశీలించినట్లయితే, సాంఘిక శాస్త్రం నూతనంగా ఆవిర్భవించడానికి కారణాలు ఏంటి, మరి ఈ యొక్క సామాజిక శాస్త్రాలు ఈ విధంగా మనం క్రోడీకరణ చేసుకొని అధ్యయనం చేస్తున్న క్రమంలో మరి సాంఘిక శాస్త్రం అనే నూతన అధ్యయనాన్ని తీసుకురావటానికి కారణం ఏంటి ఏర్పడ్డది అని అంటే, మనము మరి పారిశ్రామికీకరణ జరిగిన విధానము, పారిశ్రామికీకరణ జరిగిన విధానము. ఈ పారిశ్రామికీకరణ ఆవిర్భవించటంతో మరి సమాజంలో మరి అనేకమైన మార్పులు వచ్చాయి. అంతేకాదు మరి మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో కూడా మరి అనేకమైన పెను మార్పులు ప్రపంచవ్యాప్తంగా రావటం జరిగింది. ఈ విధంగా మా దేశాల మధ్య మరి ఐక్యత కోల్పోవడం, ఒక భయానకరమైన పరిస్థితులు ఏర్పడటం ద్వారా మరి సమాజంలో మరి మానవుల మధ్య సంబంధాలు అనేవి తెగిపోయాయి. మానవుల మధ్య సంబంధాలు అనేవి తెగిపోయాయి. మానవుడు మానవుడు మరి యుద్ధం చేసుకొని మరణ స్థితికి రావటం జరుగుతుంది. అంటే ప్రపంచంలో దేశాలు దేశాలు మరి యుద్ధాలు చేయటం ద్వారా మరి ఒక దేశం నాశనం అయిపోవటం జరుగుతుంది. ఈ విధంగా మరి దేశాలు దేశాలు యుద్ధాలను చేసుకుంటూ పోతుంటే మరి ప్రపంచంలో మరి చివరికి మానవుడు అంటే వాడు మిగలడు, ఈ భూమిపైన మరి మానవుని జాతి అనేది ఉండదు అని కొంతమంది మానవీయ మేధావులైన మరి శాస్త్రవేత్తలు, మానవతావాదులు కొంతమంది మరి ఆలోచన చేసి మరి ప్రజలకు, సమాజానికి, ఈ ప్రపంచానికి మనం అందించవలసింది ఒక మానవీయతను, మానవ విలువలను నేర్పవలసిన అవసరం ఉంది. కాబట్టి మరి సమాజం ఏంది, సమాజంలోని అంశాల గురించి మరి కొన్నిటిని మనము మరి క్రోడీకరణ చేసి ఈ సమాజానికి కొన్ని మానవ సంబంధాల గురించి అధ్యయనం చేయవలసిన అంశాల గురించి మనం తెలియజేయాలి అని పంతొమ్మిది వందల పదహారులో మరి యుఎస్ఏలోని యుఎస్ఏ అమెరికాలోని పంతొమ్మిది వందల పదహారులో మరి ఈ సాంఘిక శాస్త్ర ఆవిర్భావానికి అంకురార్పణ జరిగింది అని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క సాంఘిక శాస్త్రం గురించి మరి పూర్తిగా మనం అధ్యయనం చేయాలి అని అంటే, మరి ఈ సాంఘిక శాస్త్రం గురించి పూర్తిగా మనం ఒక అవగాహనకు రావాలి అని అంటే సాంఘిక శాస్త్రానికి సంబంధించిన కొన్ని నిర్వచనాలను మనం పరిశీలించవలసిన అవసరం అనేది ఉన్నది. వాటి గురించి మనం ఇప్పుడు చూద్దాం. Okay, thank you.